యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను ప్రియులరా. ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథము ముప్పై మూడో అధ్యాయము పదకొండవ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. ఈ దినము నాతో మాట్లాడాలి, నన్ను దర్శించాలి ప్రభు అని అడుగుతున్నావు కదా. పరలోకం నుండి దేవుడు అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని నీకు అనుగ్రహిస్తున్నారు. నీకేం జరగబోతుంది ఈ దినాన్ని దేవుడు నీకు బయలుపరుస్తూ ఉన్నాడు. చూడండి, Jeremiah chapter thirty three verse eleven లెవెన్లో పదకొండవ వచనంలో అక్కడ నుండి మీరు పది లైన్లు చూసుకోండి. పదవ లైన్ అండర్లైన్ చేసుకోండి. అంటే నా బైబిల్ కొంచెం ప్రింట్ పెద్దది కనుక మరి నాది పది వచ్చింది, బహుశా మీకు తొమ్మిది రావచ్చు అనుకుంటాను. మీ బైబిల్ అంటే కొంతమంది బైబిల్ సైజుని బట్టి లైన్ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రావచ్చు. నేను వాడేటువంటి ఈ బైబిల్ అయితే లైన్ పది వచ్చింది, అండర్లైన్ చేసుకోండి. నేను చదువుతున్నాను చూడండి, దాన్ని బట్టి మీరు <clears throat> underline చేసుకోండి. యెహోవా మందిరములోనికి స్తుతియాగములు తీసుకుని వచ్చి వారి స్వరమును మరలా వినబడును. మునుపటి వలె ఉండుటకై చెరలోనున్న ఈ దేశస్థులను నేను రప్పించుచున్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈరోజు వాగ్దానము పదో లైన్, యెహోవా మందిరములోనికి స్తుతియాగములను తీసుకుని వచ్చు వారి స్వరమును మరలా వినబడును. దేవునికి మహిమ కలుగుగాక. దేవుని మందిరములో స్తుతియాగములను అర్పించేటువంటి స్తుతి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి స్వరము మరలా వినబడుతుంది. అంటే దేవుడు నాకు మేలు చేశాడు, నేను పాడయ్యాను, లేకపోతే నా జీవితం ఎంత కష్టంలో పడిపోయాను, తెలియకుండా పెద్ద శోధనలో పడిపోయాను, నా వల్ల కావట్లేదు, నేను బ్యాలెన్స్ చేయట్లేదు అని అనుకుంటున్నటువంటి నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఉన్నతమైన గొప్ప మాట ఏంటంటే, ఎంత గొప్ప మాట ఏంటంటే, యెహోవా మందిరంలోనికి స్తుతియాగములను తీసుకుని వచ్చి వారి స్వరమును మరలా వినబడును. దేవుడు నీ ఇంటిలో, నీ కుటుంబంలో మీ అందరికీ చేసిన మేలులకి మీరందరూ దేవుని మందిరంలోకి వెళ్ళి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు సంతోషముగా. యెహోవా నాకు చేసిన ఉపకారములలో నేను ఆయనకి ఏమి ఇచ్చి సంతోషపెట్టగలను అని నీవు దేవుని కనపరుస్తూ.